నమస్కారం, నా పేరు శ్రీహరి. నేను కావలి మండలంలో L1గా పనిచేస్తున్నాను. ఈ కొత్తపల్లి గ్రామంలో ఒక ఎకరాల్లో పి.ఎం. డి.ఎస్ విత్తనాలు 30 నుంచి 35 రకాలు చల్లటం జరిగింది. మేము ఏంటంటే 3 సంవత్సరాల నుంచి ఇక్కడ పి.ఎం. డి.ఎస్ చల్లటం, నవధాన్యాలు చల్లటం జరిగింది. ఫస్ట్ ఏంటంటే 9 రకాలు చల్లుకున్నాము. 9 రకాలకి పంట 25 బస్తాలు ఇచ్చింది. రెండో సంవత్సరం 25 రకాలు చల్లుకున్నాము. 25 రకాలు చల్లుకోవటం వల్ల ఇంకొకరంత దిగుబడి పెరిగి 25 బస్తాలు వచ్చింది. మూడో సంవత్సరం 20 నుంచి 30 రకాలు చల్లుకోవటం వల్ల మాకు ఇప్పుడు 35 బస్తాలు వచ్చింది. ఆయన ఎరువులు వాడిన రైతులు పుట్టి అంటే 860 కేజీలు. ఈ 860 కేజీలు ఏమంటే 16,000 కొనుగోలు చేశారు. మన ఏ కెమికల్ ఏమి వాడకుండా ఉండటం వల్ల 20,000 కొనుగోలు చేశారు. వాళ్ళ కాడికి మనకి ఒక 4,000 ఎక్స్ట్రాగా అమ్ముకోవటం జరిగింది పుట్టి మీద. మనకి ఈ విధంగా వేసుకో అప్పుడు మనకి దీనికి ప్రధాన పంట వరిలో 15,000 పెట్టుబడి అయింది. అవి కూడా ఏంటంటే ఘనజీవామృతం, నాటు కూలీలు, దుక్కి ఖర్చులు వీటికన్నిటి కలిపి 15,000 రూపాయలు అయింది. మనకి 35 బస్తాలు 20,000 లెక్కన అమ్ముకోవటం వల్ల 76,000 నికరాదాయం రాబడింది. ఆ 76,000లో ఈ 15,000 తీసేస్తే 51,000 నికరాదాయం వచ్చింది. అదే కెమికల్ రైతులు పక్కన వేసిన రైతులకి వాళ్ళు 25,000 నుంచి 30,000 రూపాయలు పెట్టుబడి అవుతుంది. మనకి పెట్టుబడిలోనే పుట్టి మిగులుతుంది ఈ ప్రకృతి వ్యవసాయం చేయటం వల్ల. దానివల్ల మనకి ఆదాయం వచ్చింది కాబట్టి ప్రతి ఒక్క రైతు పి.ఎం. డి.ఎస్ విత్తనాలు 20 నుంచి 30 రకాల విత్తనాలు చల్లుకొని ప్రతి ఒక్క రైతు ప్రధాన పంట వేసుకోవాలని కోరుచున్నాము. అలాగే వేసిన పి.ఎం. డి.ఎస్ రకాల విత్తనాలు 30 రకాల విత్తనాలు చూపిస్తాను. సద్దలు, రాగులు, కొర్రలు, మినుములు, అలసంద, ఉలవలు, ధనియాలు, మెంతులు, జనుము, జీలగ, పిల్లి పెసర, ఇలా మనం 30 రకాల విత్తనాలు చల్లుకోవటం జరిగింది. అట్లాగే ప్రతి ఒక్క రైతు 30 రకాల విత్తనాలు వేసుకొని 40 రోజుల తర్వాత భూమిలో కలిగి దున్నుకోవాలా. లేని పక్షంలో ఏదైనా మేతగా ఆవులకు కానీ మేకలకు కానీ ఏదైనా ఎకరా 6,000 నుంచి 7,000 దాకా కొనుగోలు చేస్తున్నారు. వాళ్ళని మేత అమ్ముకొని మన ప్రధాన పంట వరి వేసుకోవాలని ప్రతి ఒక్కరిని కోరుచున్నాం. దాంట్లో పి.ఎం. డి.ఎస్ విత్తనాలు చల్లుకోవటం వల్ల వివిధ రకాల మొక్కలు వేరు వ్యవస్థ భూమిలోకి బాగా పోయి మొక్కకి పోషకాలని అందించి మొక్క జీవులు ప్రధాన పంటకు పోషకాలు అందిస్తాయి. ఏ ఒక్క రైతుకైనా ఏ కషాయాలు ఏ కావాలన్నా, ఏ సలహాలు సూచనలు కావాలన్నా డిస్టిక్లో మా సార్లు ఉన్నారు. ఇక్కడ మన క్యాడర్స్ చాలా మంది ఉన్నారు. ప్రతి ఒక్కరికి మేము అందుబాటులో ఉంటాం. అది కూడా కాకుండా మన కషాయాలు కావాలన్నా, ఏ అస్త్రాలు కావాలన్నా ఇక్కడ మాధవరావు కొత్తపల్లిలో ఎన్పిఎం షాప్ పెట్టున్నాడు. ఆయనకి ముందాడే డబ్బులు కట్టలేదు, ముందాడే ఉచితంగా ఇచ్చేస్తాడు. అవి తీసుకోపోయి వాడుకొని తర్వాత మీకు డబ్బులు ఇచ్చిన పట్టు ఆయనకి చెల్లించుకోవచ్చు. అందరం అందుబాటులో ఉంటాం. ప్రతి ఒక్కరు అందువల్ల ప్రకృతి వ్యవసాయం చేయాలని, పి.ఎం. డి.ఎస్ విత్తనాలు వేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.